ప్రైజ్ ద లాడ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లాడ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ ప్రార్థన తండ్రి మహాపరిషుడా నీకు వెలకట్లేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ఈ దినుమన దేవుని వాక్యం వీక్షిస్తున్న ప్రతి బిడ్డతో కూడా నేరుగా సూటిగా డైరెక్ట్గా ముఖాముఖిగా మీరు మాట్లాడండి నీ వాక్యము తండ్రి వెలుబడిన వెంటనే వెలుగు కలిగిందని ప్రాయపడింది నాయన దైవ వాక్ నా తండ్రి ప్రకటించబడుతుండగా నీ బిడలకు ఆదరణ నెమ్మది దీవెన మేళ్ళు ఆశీర్వాదాలు సమృద్ధికి దయచండి మరి ముఖ్యంగా వాక్యం విన్న తర్వాత వారి హృదయంలో దాచిపెట్టుకొని వాక్యానుసరంగా జీవించినట్లుగా కృపని బిడలను ఆవరించునుగా కానీ నజరేడిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది తండ్రి అమెన్ కాంప్లెసివ్ దేవుడు మిమ్మల్ని అందరినీ గొప్పగా గాక చాలా ప్రాముఖ్యం ఎటువంటి విషయం ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడబోతున్నాడు ప్రి దోని బిడ్డరా దేవుడి ఉపదేశం యొక్క శక్తి ఏంటి నిజంగా దేవుడి ఉపదేశం యొక్క శక్తి గురించి నిజంగా ప్రి దోని బిడ్డరా వింటే ఆశ్చర్యం అనిపిస్తుందండి ఈ మాట చెబుతున్నప్పుడు ఒకవైపు చాలా ఆనందం అనిపిస్తుంది బిళ్ళారా సో ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుంటే ఇప్పుడు దొనిబిడ్డారా ఆనందం అనిపిస్తుంది అండి దేవుడి ఉపదేశం యొక్క శక్తి నీ జీవితంలో గుర్తుపెట్టుకో ప్రధాని బిడ్డ నీ జీవితంలోకి ఎదురయ్యే సాతాను రాజ్యాన్ని నాశనం చేస్తుంది చివరికి కొట్టి దేవుని కనపరుస్తావా రెండో మాట చెప్పమంటారా దేవుని ఉపదేశం యొక్క శక్తి నువ్వు ఎప్పుడైతే వింటావో నీ హృదయములోకి ఆ శక్తిని పంపించుకుంటావో ఆ వాక్యానికి ఏదైతే చూపిస్తావో శాతాన్ని చితక తొక్కే శక్తివంతమైన వ్యక్తిగా నువ్వు మార్చుబడితో ఇప్పుడు దొరిని పెట్టలేరా చమర్లు కొట్టే దేవాద్యాయుని కనపరుద్దామా అయితే చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు దేవుని వాక్యంలో మనము జ్ఞాపకం చేసుకుందాం యశగ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేడు వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం యశగ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వాక్యం నా విమోచకుడు ఇజ్రాయల్ దేవుడైనటువంటి ఇజ్రాయల్ దేవుడైన యోగోవాగిలాగా సెలిపిస్తున్నాడు నీకు ప్రయోజనము కలిగినట్లుగా నీ దేవుడిని యోగోవాగు నేను నీకు ఉపదేశము చేయదును నీవు నడవలసిన మార్గము నిన్ను నడిపించదును చెప్పట్లు కొట్టి దేవుని కనబరుద్దామో ప్రతిధ్వ దేవుడి వాక్యం చక్కగా మనకు అర్థమవుతుంది ప్రతిధ్వని పిల్లారా మన విమోచకుడు మనమల్ని విడిపించేటువంటి వాడు సాతాను శక్తుల నుంచి లోక సంబంధమైన వాటి నుంచి మనము ఏ భయంకరమైన విపత్తుల్లో ఉన్నా వాటిని విడిపించి ఏ బంధకాలు మనలో ఉన్నా వాటిని విడిపించి మనమల్ని సరిచేసి దేవుడి వాక్యము ద్వారా దేవుడి వాక్యం చెప్తుంది ఇప్పుడు చనిపడారా చూడండి మనములను మనకు ప్రయోజనాన్ని కలగజేస్తా అంటే దేవుడు అనేక అనేక సందర్భాలలో వాక్యము ద్వారా మనతో మాట్లాడుతుంటాడండి కళల ద్వారా మాట్లాడుతుంటాడు దర్శనముల ద్వారా మాట్లాడుతుంటాడు ప్రత్యక్షతల ద్వారా మాట్లాడుతుంటాడు ఏసుక్రీస్తు నమ్ముకుంటే ఆ వ్యక్తి జీవితంలో త తప్పకుండా పరిశుద్ధాత్మ శక్తి ఉంటుందండి ఆ శక్తి ఏం చెప్తుంది తెలుసా దేవుడి మార్గములు మనకు బయలుపరుస్తూ ఈ మార్గములు వెళ్ళకూడదు ఈ మార్గములు వెళ్ళు అని ఆత్మదేవుడు మనకు ప్రేరేపిస్తూ ఉంటాడు ఇప్పుడు మనకు అంత శక్తి ఎలా వస్తుందంటే మనం ఎప్పుడైతే దేవుడి మందిరానికి వెళ్ళి దేవుడి వాక్యాన్ని దైవజనులు ప్రకటిస్తున్నప్పుడు మనం వినడం మొదలు పెడతామో రెండోది మన వ్యక్తిగత జీవితంలో ఇంకా చక్కటి మంచి మార్గములో నేను జీవించాలి అని ఒక ఒక తలంపు కలిగి నువ్వు దేవుడి గ్రంథాన్ని తెరిచి ఆ గ్రంథములోని దేవుడి మాటలను వెతకడము నువ్వు మొదలుపెట్టినప్పుడు దేవుడు నిన్ను చక్కటి మార్గములో ఈ లోక సంబంధమైన వాటి మార్గాలన్నీ కూడా నీకు చూపిస్తాడు అయితే ఆ మార్గాలు నడిపించడు ఒక చక్కటి మార్గములను నడిపించి దేవుడి వాక్యం సలిపిస్తుంది ఇప్పుడు తోనిపెట్లారా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట ఈ మాట నీకు ప్రయోజనము కలిగినట్లుగా నీ దేవుడిని హోవాన్ని నీకు ఉపదేశము చేసేదను దేవుడు చెప్తున్నాడు నీ జీవితానికి ఒక అద్భుతమైనటువంటి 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 ప్రయోజనకరమైన మార్గము నేను ఉపదేశం చేసి నేను నడిపించదను చూడండి నీవు నడవలసిన త్రోవలో నేను నడిపించదను దేవుడి మాటలు ఆ మాటల ప్రకారంగా మనం ఎప్పుడైతే నడవడం మొదలు పెడతామో దైవ మార్గాల ద్వారా దైవ మార్గాలను మనము కనుగొన్న వ్యక్తులుగా ఉంటాము రెండది దైవ మార్గాలు నడిచేటువంటి వ్యక్తులుగా మనం ఉంటాము ప్రధ్వని బిల్లరా నీవు నడవలసిన త్రోవని నేను నడిపించదను ఈ లోకములో దేవుడి పక్కన పెట్టి మనం నడిచేటువంటి మార్గాలు వేరు లోక సంబంధమైన ఆశలతో ఆలోచించి నడుగులేస్తాం సాతాను వలవేసినప్పుడు ఆ వలలో మనకు తెలియకుండా చిక్కుకుంటాం రెండవది సాతాను మనకు ఆశ చూపించినప్పుడు ఆశ వైపు చూస్తూ మనము రకరకాల మార్గాలు గుండా నడుగులేస్తూ ఉంటాం ప్రియ దేవుని బిడ్డ చాలా జాగ్రత్త సాతాను ఎప్పుడు కూడా నీకు ఆశ చూపించి వేసి దాని మార్గంలో నడిపించి ఒక మంచి మార్గములో గుండా నిన్ను నడిపించకుండా తనకిష్టమైన మార్గంలో నడిపించి నీ మీద నేరారోపణలు చేయాలని నీకు నెమ్మది లేకుండా చేయాలని శాంతి లేకుండా చేయాలని సమాధానము లేకుండా చేయాలని భీతి కలిగించే విధంగా ఉంచాలని భయము కలిగించే విధంగా ఉండాలని అంతేకాదు చెప్పంటరా నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో నీకు భయాన్ని పుట్టించే విధంగా చేయాలని దృష్ట సాతాను యొక్క శక్తులు దూతల యొక్క అతి భయంకరమైన ప్రణాళిక అయితే మనిషి జీవితంలో ప్రధోని బిడ్డారా సాతాను దారాలను లేదా సాతాను మార్గాలను చెదుకు దొక్కుతూ రాజ మార్గము వెళ్ళాలి అంటే దేవుడి ఉపదేశాన్ని విని ఆ దేవుడి ఉపదేశము చొప్పున మనం ఎప్పుడైతే అడుగులు వేయడం మొదలు పెడతామో మన అడుగులు మనకు ధైర్యాన్ని ఇస్తాయి ఘనతనిస్తాయి తరువాత చెప్పుకునే తరువాత తరము చెప్పుకునే స్థితిని మనకు ఆ సాక్ష్యాన్ని ఇస్తాయి బ్రతుకున్నప్పుడు ఇప్పుడు మన గురించి మన అనేకులు చెప్పుకునేటువంటి ఒక గొప్ప సాక్ష్యాన్ని దేవుడిని అనుగ్రహించాడు పురుదని పెడారు చాలా జాగ్రత్తగా మనము అనేక సందర్భాల్లో దేవుడు మాట్లాడుతున్నప్పుడు కూడా ఆ మాటలను పక్కన పెడుతున్నాం నిన్ను విడిపించేది దేవుడి మాటలే నిన్ను బలపరిచేది దేవుడి మాటలే నిన్ను ఆదరించేది దేవుడి మాటలే మాట మాట చెప్పంటవా ఈ లోకం నుంచి నిన్ను మంచి చక్క మార్గాలు నడిపించేది ఆ దేవుని వాక్కులు దేవుడి వాగ్దానాలు దేవుడి మార్గాలు ఆ గుండా నువ్వు ఎప్పుడైతే ఆ దేవుడి మాటలను పట్టుకొని జీవించడం మొదలు పెడతావో పిధ్వని నీ జీవితము చాలా దీవెనకరంగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను పిధ్వని బిల్లరా ఇంకొక అద్భుతమైన వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం దేవునికి స్తోత్రం కలుగును గాక యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం అందుచేత సమస్త కల్ముషితమును వెర్రవీగుతున్న దృష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి చపట్లు కొట్టి దేవాదేవుని గనపరుద్దమ్మా మీ డైరీలో అండర్లైన్ చేసుకోండి మీ పరిశుద్ధ గ్రంథములో అండర్లైన్ చేసుకోండి మీ హృదయములో అండర్లైన్ చేసుకోండి ఒక వ్యక్తి ఈ భూమి మీద జీవించినంత కాలము చూపులతో మాటలతో ఆలోచనతో తలంపులతో కోరికలతో వెళ్ళే ప్రతి చోటికి రకరకాల విపత్తులతో మాట మార్చుకుంటారా లోకాశతో శరీరాశతో డమ్మముతో ప్రతి దినము తను ఏమైపోతున్నాడో తనకే తెలియకుండా తన అంతరాత్మ తనని ఏ విధంగా తీసుకెళ్తుందంటే ఆ భయంకరమైన లోక సంబంధమైన వాటి వైపు చూపిస్తూ వాటి వైపు నిన్ను త్రెప్పిటకు ఈ లోకము సాతా హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి వాడు నిన్ను ఏ విధంగా అయినా చెరబట్టేదానికి లోక సంబంధమైనటువంటి వాటిని నీకు చూపిస్తాడు కాబట్టి వాటి మీద నీకు ఆశ కలిగిస్తాడు కాబట్టి దేవుడి వాక్యం చెప్తుంది ఇప్పుడు ఇదని పెట్టారా చాలా జాగ్రత్తగా నువ్వు జీవించాలి అని చెప్తుందండి చూడండి ఈ మాట అందుచేత సమస్త కల్ముషితమును ఎన్నో భయంకరమైనటువంటి వ్యక్తులను మన జీవితంలో మనం చూస్తున్నాం ఎంతోమంది ఎంతో భయంకరంగా చెడు కార్యాలు చెడిపోయిన వాళ్ళు లోకములో ఉన్న వాళ్ళు చూస్తున్నాం అయితే అవి మనకు చాలా డైన్ అండి అవి ఎప్పుడు కూడా మనము చూచిన వెంటనే లేకపోతే వినిన వెంటనే లేకపోతే మాట్లాడిన వెంటనే అవి మనము తులుపుకుంటే పోయేటి కాదు ఒక వ్యక్తి జీవితంలో సాతాను ఎన్నో పన్నాగాలు పన్ని నీకు చూపిస్తుంది నీకు నడిపిస్తుంది నీకు వినిపిస్తుంది లేదు అని అది వాడు కోరిక కలిగి నీకు అలా చేశాడు అంటే నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాలా ఆ కల్మిషితము విన్న తర్వాత అది నీ లోపలికి వెళ్ళి గూడు కట్టుకుంటుందండి అది ద్వేషం పగ అసూయ విరోధం వ్యతిరేకత పాపం మత్సరం కల్ముషితం జరిగిన ద్వేష మోసాలు జరిగిన కుట్రలు జరిగిన అతి భయంకరమైన సీక్రెట్ అనేటువంటి కార్యాలు ఒక మాట మాట చెప్పమంటారా ఒక వ్యక్తి జీవితాన్ని మనం పరీక్షిస్తే ఆ వ్యక్తి ఎలా బ్రతికాడా అంటే అతని అంతరంగములో నుంచి బయటికి చెప్పాలంటే వణుకు పుడుతుందండి నిజముగా ఏసు రక్తంతో కడగబడి అతని ప్రాపాలు తను ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఆ వ్యక్తి ధన్యుడు ధన్యుడు ధన్యురాలు ఒకవేళ అలా కాకుండా జీవించినట్లయితే ఆ వ్యక్తి జీవితంలో చేసిన పాపాలు లే తప్పిదాలు జీవించిన విధానం అతని జీవిత కాలం అంతా అతని హృదయములో గూడు కట్టుకుని ఉంటుంది అది అతని రకరకాల మార్గాలు కూడా తీసుకెళ్ళి ఉంటుంది అతని హృదయము ఎంతో భయంకరమైన కల్పిషంతో నింపబడి ఉంటుంది అతని జీవితం గురించి అతను రాయాలి ఏమేం చేశాడో రాయాలి అంటే అతనికే వణుకు పుడుతుంది అతనిలో ఉన్న దయ్యపు ఆత్మ అంత భయంకరంగా ఉంటుంది అయితే దేవుడి వాక్యం చెప్తుంది ఇప్పుడు దేవుని బిడ్డలారా మన హృదయంలో ఎన్నో ఎన్నో కల్మిషాలు ఉంటాయి ఎంతో మంది ఎన్నో చెప్పినటువంటి మాటలు మనం విని ఉంటాము విన్న తర్వాత అది లోపల స్టోరేజ్ ఎంతవరకు తెలుసా మన జీవితకాలం అంతా కూడా ఆ స్టోరేజ్ ఉంటుంది వారిని చూసిన వెంటనే గుర్తుకు వస్తుంది వాళ్ళకి మోసం చేస్తాడు నాతో ఈ విధంగా ఉన్నాడు నా విధంగా నా భర్తకు తెలియకుండా నన్ను ఈ విధంగా టార్జర్ చేస్తాడు నా భార్యకు తెలియకుండా నన్ను ఈ విధంగా టార్జర్ చేసింది ఇదిగో రహస్య తప్పిదాలతో ఎన్నో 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 చప్పిటకు లెక్కకు మించినవి ఈ వాక్యం వింటున్న వ్యక్తులకు తెలుసు తన హృదయాన్ని తాను పరీక్షించుకుంటే తన జీవితంలో ఎన్ని భయంకరమైన కాముష్యులతో నింపబడ్డాడో ధైర్యముగా చెప్పలేరండి ఎవరితో ఎవరు పంచుకోలేరు అయితే దేవుని వాక్యం చెప్తుంది ఇప్పుడు దేవుని చూడండి మాట కల్ముషితమును వెర్ర వీగుతున్న దృష్టత్వమును మాని కల్ముషితం విన్న వెంటనే చెడిపోయిన వెంటనే చెడు విన్న వెంటనే లోక సంబంధమైన మాటలు లోపలికి వెళ్ళిన వెంటనే ఆ తర్వాత మనలో నుంచి ఏం బయటకు వస్తుందంట వెర్ర వీగుతున్న దృష్టత్వం బి కేర్ఫుల్ మళ్ళీ చెప్తున్నా కల్ముషితమైనటువంటి మాటలు విన్నప్పుడు ఆ వ్యక్తి జీవితంలో చెడు కోరికలు చెడు ప్రేరేపణలు చెడు తలంపులు చెడు మార్గాలు దాని కొరకు ఏమైనా చేస్తారండి ఏమైనా మేనేజ్ చేయటకు ఎన్నో అబద్ధాలు ఎంతమందినైనా మోసం చేయడానికి ఎన్నో అబద్ధాలు ఆ కల్ముషితంతో నింపబడ్డ వ్యక్తి తల్లికి తండ్రికి భార్యకు భర్తకు పిల్లలకు నువ్వు ఉన్న ఉద్యోగం చేస్తున్న చోటాన్ని కలుపు శుద్ధంతో ఎంతో మందిని నువ్వు నాశనం చేస్తావో మాయ మాటలతో తప్పుడు మాట్లాడలో తప్పుడు తలంపులతో ఆశ చూపించి వేల వల వేస్తావో తెలియదు కారణం ఏం తెలుసా విర్ర వీగుతుంది అంటే ఏ తప్పిద్దయితే ఏ అయితే ఏ లోకమైతే నీలోకి వచ్చిందో ఏ లోక సంబంధమైనటువంటి కోరికలు నీలో పుట్టాయో అవి పుట్టిన వెంటనే నీ జీవితాన్ని ఎలా చేస్తున్నా తెలుసా చూడండి విర్ర వీగుతున్న దృష్టత్వము ఆకలి ఆకలి ఏం ఆకలి వారి పట్ల దురాలోచనలు కలిగి ఉండాలి ఆ అమ్మాయి పట్ల ఆ అబ్బాయి పట్ల ఆ డబ్బుల పట్ల ఆ ఆస్తి పట్ల తమ్ముడి ఆస్తినే స్వాధీనపరచుకోలేదు దురాభిప్రాణం అక్క ఆస్తినే ఒక టైప్ ఆఫ్ కాదు ప్రియ దేవుని బిడ్డారా ఒక్కొక్క వ్యక్తిలో ఉన్నటువంటి కల్ముషితము పగబట్టి చంపుతుంది పగబట్టి దొంగలిస్తుంది పగబట్టి పన్నాగం పండుతుంది పగబట్టి చేతులు దులుపుకునే విధంగా ఏ భయంకరమైన కార్యాలైనా రహస్యంగా చేసి పగ తీర్చుకునే విధంగా ఉంటుంది ఈ వాక్యం ఇచ్చిన ప్రియ దేవుని బిడ్డ కల్మిషిటుముతో కూడినటువంటి నీ హృదయము దేవుడికి విరోధంగా లోక సంబంధమైన వాటిని విని చూచి ఎవరో బరి తెగించింటే అది విన్నా కూడా ఆ స్టోరీని లోపలికి ఆ స్టోరేజ్ని లోపల ఉన్నా కూడా అది నీకు చాలా డయించదు అది నీకు మళ్ళీ ప్రేరేపిస్తూ ఉంటుంది అది నీకు మళ్ళీ బయలుపరుచుతూ ఉంటుంది చాలా చాలా డైంజర్ అందుకే దేవుడి వాక్యం చెప్తుంది ఇప్పుడు దొరిబిడ్లారా ఒక వ్యక్తి జీవితంలో ఎంత భయంకరమైనటువంటి కల్పుషితంతో నింపబడ్డా ఆ వ్యక్తి జీవితంలో వెర్ర ఉన్నప్పుడు దేవుని వాక్యం చెప్తుంది ఇప్పుడు దోనిపిలారా వెర్ర వీగుతున్నటువంటి దృష్టత్వాన్ని మాని దేవుడు అంటున్నాడు మాని ఈరోజు వాక్యం ద్వారా నువ్వు ఉంచున్నావుగా ఏదో చేయాలనుకున్నావు ఏదో తలంచవు ఏదో నీ మార్గాలు నీ వృదయం నిండా దేవుడి భయం లేదు నీ వృదయం నిండా దేవుడి వాక్యం లేదు నీ జీవితంలో విన్నవి నీ జీవితంలో చూచినవి నీ జీవితంలో ఎల్ వెళ్ళేటువంటి మార్గాలు నీ జీవితంలో ఉన్న కోరికలతో గంతులేస్తూ ముందు కడుగులేస్తున్నావు అయితే దేవుడు అంటున్నాడు మాని నీ వెళ్తున్నటువంటి సరైన మార్గాలు కాదు నీ వెళ్తున్న మార్గాలు మాని దేవుడి వాక్యం చూపుతుంది చూడండి లోపల నాటబడిన మీ ఆత్మను రక్షించుటకు లోపల నాటబడిన మీ ఆత్మలు రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించము ఈ మాటలోని అర్థం ఏం తెలుసా ప్రధానారా ఎన్ని భయంకరమైనటువంటి కల్మిషితాలు నీ హృదయములో ఉన్నాయో అవి విర్రవీగి నీ జీవితాన్ని నాశనం చేస్తున్నావో వాటన్నిటినీ అలా పక్కన పెట్టి దేవుడి వాక్యం నీ హృదయములో చేర్చుకుంటే ఆ వాక్యము నీ హృదయములోకి వస్తే నీ హృదయములో నీ జీవితములో ఉండేటువంటి ఈ భయంకరమైన కల్మిషితమైనటువంటి క్రియలు దయ్యపు దూతలు ఇంతవరకు నువ్వు ఎంతమందికి ఏం చేస్తావో ఇక నువ్వు ఏం చేయబోవాలని ప్లాన్ కలిగి ఉన్నావో ఈ భయంకరమైన విపత్తులన్నీ కూడా నీ జీవితములోంచి దేవుడి వాక్యానికి హృదయములో చోటిచ్చినట్లయితే ఇప్పుడు చనిపోయారా నీలో ఉన్న దుష్ట భయంకరమైన కల్ముషితమైనటువంటి కార్యాలన్నీ కూడా తొలగిపోతాయి చపట్లు కొట్టి దేవుని కనపరుస్తారా ఏ వ్యక్తి అయితే దేవుడి వాక్యాన్ని హృదయంలో చేర్చుకుంటారో ఏ వ్యక్తి అయితే దేవుడికి భయపడతారో దేవుడి వాక్యాన్ని హృదయంలో చేర్చుకున్న వ్యక్తి జీవితంలో ఆ వ్యక్తి జీవితంలో ఉన్న ప్రతి విధమైన కల్మిషితాన్ని దృష్టత్వాన్ని ఆ వాక్యము కలిగిస్తుంది గట్టిగా చపట్లు కొట్టి దేవుని కనపరుస్తారా దేవునికి స్తోత్రం కలుగునగాక ఈరోజు ఈ వాక్యం ఉన్నటువంటి దోని బిడ్డలారా ఈ క్రీస్తుని ఎరుగకు తలిగిన జీవితము ఎంతో భయంకరమైందండి రహస్య తప్పిదాలు ఎన్నో రహస్య బాభాలు ఎన్నో సీక్రెట్ నెంబర్స్ ఎన్నో ఎంతోమందికి అబద్ధం చెప్పేవాడిని ఎంతోమందికి మోసం చేసేవాడిని అయితే ఎప్పుడైతే యేసు క్రీస్తుని విశ్వసించి నమ్మానో నా జీవితం ఏం మార్చి ఏ విధంగా మార్చమని తెలిసే ప్రేమ వెళ్ళారా భయం లేకుండా ఒక మంచి అద్భుతమైన జీవితం దేవుడు నాకు ఇచ్చాడు ఒకప్పుడు భయం నేను వెళ్ళే మార్గం భయం నా ఆలోచనలను చంపుతాయేమో ఆ చోటుకెళ్ళు అని చెప్పేది ఆ చీకటి జీవితాన్ని యావత్తు కూడా దేవుడికి దేవుడు తొలగించాడండి నా స్నేహితులు నా స్నేహితురాళ్ళు లోక సంబంధంగా నా జీవితాన్ని కల్ముషిద్దం పాలు చేసేటువంటి ఎంతోమంది ఉన్నారండి ఎంతోమంది ఉన్నారు ప్రేరేపించిన వాళ్ళు తీసుకెళ్లిన వాళ్ళు చూపించిన వాళ్ళు ప్రోత్సహించిన వాళ్ళు నడిపించిన వాళ్ళు లోకములో లోకములో ఏం కాదులే ఇష్టానుసరంగా ఎవరు చూస్తున్నారు మనం ఇక్కడ సీక్రెట్ కోచ్ అన్ని చెప్పిన వాళ్ళు ఎంతోమంది అయితే అద్భుతం చెప్పమంటారు వాళ్ళ నెంబర్స్ కానీ వాళ్ళతో సహసం కానీ నిజంగా నాకు ఎక్కడ కూడా లేదండి దేవుడు ఒక అద్భుతమైన రీతిలో నేను తీసుకెళ్ళాడు ఈరోజు దేవుడి వాక్యాన్ని ప్రకటించే స్థితిలో పెట్టినప్పుడు ఆ పాపముతో నింపబడిన నా స్నేహితులను చూస్తే ఇప్పుడు కొంతమంది చచ్చిపోయారు కొంతమంది తాగి ఊగుతూ పోతున్నారండి కొంతమంది భార్యను చంపిన వాడు ఉన్నాడు కొంతమంది అయితే రాజా సిగరెట్ సబ్బారి ప్రతి భయంకరమైన తప్పిదాలు చేసినటువంటి వ్యక్తులు ఇలా ఎంతమందినో నేను చెప్పగలను ఎంతోమందినో కారణం ఏంటి దేవుడి వాక్యము లోపల లేక ఇష్ట్రాన్సరమైన జీవితం జీవిస్తున్నారు ఈరోజు వాక్యం ఇట్టినప్పుడు దోనిపెట్టరా ఏ వ్యక్తి అయితే ఏసు క్రీస్తుని విశ్వసించి నమ్మి మారు మనసు పొందుకొని యేసు క్రీస్తు మార్గాలు నడవడం తీర్మానం తీసుకుంటాడో ఆ వ్యక్తి జీవితంలో ఎటువంటి భయంకరమైనటువంటి కల్మిషతం ఉన్న వెర్రవీగుతున్న దృష్టత్వం ఉన్నా దేవుడు వాటిని తొలగించి ఒక చక్కటి అద్భుతమైన జీవితాన్ని ఏసయ్య వారికి అనుగ్రహిస్తాడు ప్రధ్వని బిడ్డలారా రెండో మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ఏంటి రెండో మాట దేవుని వాక్యం యొక్క శక్తి గురించి నేను మీతో పంచుకుంటున్నాను ప్రధ్వని బిడ్డలారా దేవుని ఉపదేశం వినడం అనే దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత రెండవది విన్న తర్వాత దానికి లోబడి జీవించే జీవితాలు ఎంతో గొప్ప ధన్యకరమైన జీవితాలు దేవుడి వాక్యంలో మనం చూద్దాం నూట పంతొమ్మిదవ కీర్తన నూట నాలుగవ వాక్యం నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగను తప్పు మార్గాలన్నీ అన్నీ నాకు అసహ్యం అయ్యను గట్టిగా చోపట్లు కొడతారా వాక్యం చదవమని తల్లి చెప్తే లెక్క చెయ్యవు తండ్రి చెప్తే లెక్క చేయవు సేవకుడు చెప్తే లెక్క చేయవు నువ్వు వాక్యాన్ని ఎప్పుడైతే చూచుకోవడం మొదలు పెడతావో వాక్యాన్ని ఎప్పుడైతే చదువుకోవడం మొదలు పెడతావో వాక్యాన్ని ఎప్పుడైతే వినడం మొదలు పెడతావో వాక్యాన్ని ఎప్పుడైతే విశ్వసించి హృదయంలో చేర్చుకోవడం మొదలు పెడతావో వాక్యానుసారంగా జీవించాలని ఎప్పుడైతే ఒక బలమైన నిర్ణయం నీ జీవితంలో తీసుకుంటావో ప్రియ దేవుని బిడ్డ నీ జీవితము ఈ లోకములో గెట్ గెలిచినావంతే నిన్ను ఆపడం ఎవరి తరపు కాదు నిన్ను నువ్వు చక్కటి మార్గంలో వెళ్తుంటే నీ ఎదుట ఎంతోమంది కుప్ప కూలిపోవడం నీ కళ్ళతో నువ్వు చూస్తావండి అయితే దేవుడి వాక్యం సలివిస్తుంది చూడండి మళ్ళీ చెప్తాను నీ వాక్యము నీ ఉపదేశము నాకు వివేకము కలిగను నీ నీ ఉపదేశములో నాకు వివేకము కలిగను ఒక వ్యక్తి క్షీబితంలో వివేకం కావాలంటే ఈ లోకములో ఎవరి ఎవరి మాటల ద్వారా కూడా కుదరదండి స్వార్థపూరితమైన మాటలు చాలా ఉంటాయి నటన మాటలు ఉంటాయి ఒకరు బాగుపడితే నాకేంటి అనుకున్నటువంటి చాలా తలంపులు కలిగిన మాటలు ఉంటాయి అయితే నీ భవిష్యత్తును ఒక అద్భుతమైన రీతిలో తీసుకెళ్ళి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలి అంటే నీకు చాలా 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 జ్ఞానం కావాలి ఆ జ్ఞానము ఈ లోకములో ఎక్కడి నుంచి మనం పొందుకుంటామంటే ఈ లోకములో ఎక్కడి నుంచి కూడా దొరకదండి దేవుడి వాక్యమే జ్ఞానమైంది నువ్వు ఎప్పుడైతే దేవుడి వాక్యాన్ని వెతకడము తెలుసుకుంటావో వాక్యం యొక్క శక్తిని తెలుసుకుంటావో వాక్యానుసారంగా జీవించడం మొదలు పెడతావో నీవు జ్ఞానం కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడుతావు దొని పెడారా ఆ దేవుడి ఉపదేశాన్ని నువ్వు హృదయంలో చేర్చుకోకపోతే జ్ఞానము లేక నా ప్రజలు నశించిపోయి రెండు రాయబడింది దేవుని గ్రంథంలో ఈరోజు జ్ఞానం లేకనే ఈరోజు అనేక మంది వారి జీవితాలు ఏమైపోతున్నా తెలుసా అతి భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతున్నాయి అతి భయంకరమైన భీకరమైన పరిస్థితులకి వెళ్ళిపోతున్నాయి ఎప్పుడు దొంగిడ్లారా చూడండి నీ మాట మరొకసారి నేను మీతో పంచుకునే పంచుకోవాలని ఉన్నాను నీ ఉపదేశము నాకు వివేకము కలిగెను నీ ఉపదేశం వల్ల నాకు వివేకం కలిగను దేవుడి వాక్యము ద్వారా మనిషికి వివేకము ఈరోజు వాక్యం ఇటు నీ జీవితానికి వివేకము కావాలి అంటే ప్రియ దేవుని బిడ్డ దేవుని వాక్యాన్ని నీవు దేవుడి ఉపదేశాన్ని నువ్వు ఎప్పుడైతే వినడము విన్న తర్వాత లోబడడం ఆ లోబడిన తర్వాత నడుచుకోవడం పెడతావో ఈ లోకములో ధన్యుడివి ధన్యురాలివి చూడండి రెండవది దేవుని వాక్యం చెప్తుంది ఒక వ్యక్తికి వివేకం వస్తే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది చూడండి తప్పు మార్గాలన్నీ నాకు అసహ్యము తను తాను చెడగొట్టుకునే దానికి చెడిపోయేదానికి అయ్యేదానికి ఏ మాత్రం అంగీకరించాడు గట్టిగా చెబులు కొట్టాల దేవునికి స్తోత్రం కలిగిన గాక ఒకవేళ ఈరోజు నేను వాక్యం చెప్తున్నాను ఇప్పుడు దొరిపడారా యేసుక్రీస్తు యొక్క మార్గాల గురించి నేను తెలుసుకోకుండా ఉంటే యొక్క ఉపదేశాలు నేను తెలుసుకోకుండా ఉంటే నాకు మా అమ్మ మా నాన్న మా తాత మా అబ్బా మా పూర్వీకులు నాకు తెలిసి మా వాళ్ళలో ఎవరు కూడా మాకు చక్కటి రాజమార్గాన్ని నేర్పించలేదండి ఆ మార్గాల్లో నాకు నేర్పించలేదు లోక సంబంధమైన మార్గాలు వెళ్ళాలి తల్లికి తండ్రికి భయపడేవాడిని తిరిగి నా అంతరాత్మ ఎలా ఉందో ఎవరికి తెలియదు అయితే అద్భుతం చెప్పమంటారా నేను ఏసుక్రీస్తు ఎప్పుడైతే విన్నానో ఏసుక్రీస్తు వారి మాటకు నేను ఎప్పుడైతే విధేత చూపించానో నువ్వు ఎంత ఘోర పాపు వెళ్ళినరా నీ పాపాన్ని తీసివేసి ఒక పరిశుద్ధమైన జీవితం నీకు ఇస్తానని దేవుడు నాకు చూపినప్పుడు ఆయన మాటకు లోబడినప్పుడు నా జీవితం ఆయన వైపు తిప్పబడినప్పుడు ఇప్పుడు దోన్ పిల్లలారా ఎందుకు పనికిరాయన నన్ను జ్ఞానము లేక ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి నన్ను ఆయన మాటలు విన్నప్పుడు నా జీవితంలో ఎన్ని కల్మిషాలు ఉన్నాయో వాటిని తొలగించి నన్ను ఒక పండుకొచ్చే పాత్రగా చేశాడండి మళ్ళీ చెప్తున్నా దేవుడి వాక్యము వినేటువంటి వారి జీవితంలో దేవుడు బలమైన కార్యం చేస్తాడు దేవుడి వాక్యము విని ఉపదేశం విని వాటిని అవలంబించేటువంటి వ్యక్తి జీవితాలు ధన్యులు వారి జీవితాలలో దేవుడి వాక్యం చెప్తుంది జ్ఞానము కలిగిన వారిగా వారు బ్రతుకుతారు ఈ భూమి మీద అంతేకాదు దేవుడి వాక్యం చెప్తుంది ఇప్పుడు ఇదో దేవుడి వివేకము పొందుకునేటువంటి వాళ్ళు ఈ లోకములో తప్పు మార్గాలన్నీ కూడా వారి కంటికి కనిపిస్తాయి అసహ్యమైన మార్గాలు నో ఒకప్పుడు వెళుతున్న మార్గాలు నువ్వు పొరపాటు కూడా వెళ్ళలేవు ఎందుకు కారణం తెలుసా నీకు వివేకం వచ్చింది నువ్వు ఎలా నడవాలో ఎలా నడవకూడదో ఎలాంటి జీవితం జీవించాలో దైవ ఉపదేశాన్ని నువ్వు పొందుకున్న తర్వాత దైవుని జ్ఞానముని కలిగిన తర్వాత నీ జీవితం అంతా కూడా మార్చబడింది పాపములు నీ జీవితములో అసహ్యములు అబద్ధ చెడుగా చూడను చెడుగా తలంచం చెడు మార్గానికి నేను వెళ్ళను నా జీవితములో నా పాపాన్ని నేనే కడప భాషలో నా దరిద్రతను నేను కొని తెచ్చుకోను నా జీవితాన్ని నేనే చెడ్డవాడని అడిపించుకొని ఎందుకు ఒకవేళ వివేకము లేక జ్ఞానం లేక బుద్ధి లేక మన ఇష్టానుసారంగా మనం బ్రతికి ఉంటాం ఏసు క్రీస్తుని వెంబడించినప్పుడు దేవుని వాక్యము ద్వారా ఆ మాటలు మన జీవితాన్ని మార్చినప్పుడు మనకు వివేకం వచ్చినప్పుడు మనమల్ని మనము చెడగొట్టుకున్న దానికి ఇష్టపడవు ప్రధ్వారా అయితే నీ జీవితంలో చెడ్డ మార్గములు అసహ్యములుగా ఎప్పుడు మార్చబడతాయంటే నువ్వు దేవుడి ఉపదేశాన్ని విని ఆ ఉపదేశానికి లోబడినప్పుడు ఈ లోకంలో చెడ్డ క్రియలు నీకు అసహ్యముగా కనిపిస్తాయి గట్టిగా చబడులు కొట్టి దేవా దేవుని కనపరుద్దామా హలలుయా ఉపదేశము యొక్క శక్తి అంత గొప్పది ప్రతి ఒక్కరా నువ్వు ఎప్పుడైతే ఆ ఉపదేశం హృదయంలో చేర్చుకుంటావో నీ జీవితము ధన్యకరమైన జీవితము ప్రభు నామానికి మహిమ కలుగును గాక కలుముసుకుందామా ప్రార్థన చేసుకుందాం మహాపరిషుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి గొప్పదేవా నీకు వెళ్ళగట్టలేని కృతజ్ఞతాస్థుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా ఈ దినము దేవుని వాక్యం వీక్షిస్తున్న ప్రతి బిడ్డ మీదకి నీ ఆత్మ బలముగా దిగి వచ్చినట్లుగా చేయండి నాయన నీ ఉపదేశం ద్వారా ఎన్నో దీవెనలు ఉన్నాయి ప్రభా నీ ఉపదేశం విని మర్చిపోయేటువంటి వారు కాకుండా ప్రతి బిడ్డ దేవుడి వాక్యానికి లోపడి ఉపదేశాను స్థానంగా జీవించినట్లుగా వారి హృదయములను మార్చండి నాయన నీ వాక్యము మా పాదములకు దీపమని వ్రాయబడింది నా తండ్రి ఆ ఉపదేశము బయ ఈరోజు వర్తమానం విన్న ప్రతి బిడ్డ వారి హృదయములో నాటబడాలి నాయన అయ్యా వారిలో ఉన్న కల్పుషితం అంతా కూడా యేసు క్రీస్తు నామములో కొట్టివేయాలి దేవుడి వాక్యము ద్వారా నింపబడి వెలుగుతూ ప్రకాశిస్తూ అనేకులకి దీవనకరంగా సురక్షితమైన మార్గముల గుండా తని వారు వరిధులు ఎదురుగాక తండ్రి దేవుడి వాక్యము నాయన ఉపదేశము అద్భుతమైన వివేకమునిస్తుంది నాయన ఆ వాక్యము విన్న ప్రతి బిడ్డ జీవితంలో వివేకమును సమృద్ధికి దయచేయండి నాయన లోక సంబంధమైనటువంటి మార్గములన్నీ కూడా అసహ్యాన్ని పుట్టించుబడి ప్రార్థన చేస్తున్నాం అంతేకాదు నా తండ్రి నీ బాగుబలమును చాపండి నీ వాక్యము నీ బిడలను ఎంతగానో ప్రేమించు నా తండ్రి వారి ప్రతి బిడలో కూడా బలమైన కార్యాలు జరిపించండి అంతేకాదు నా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరును మీరు తాకండి నాయన తండ్రి నీ పాద సన్నిధిలో గోజాడుతున్నాను అద్భుతాలు జరిపించండి ఆశ్చర్యాలు జరిపించండి మహత్కార్యాలు జరిపించండి ఉన్నవి లేనట్లుగా చేసే దేవుడు నా తండ్రి నజరేడిన ఈసునామములో ఉన్నవి లేనట్లుగా చేయండి లేనివి ఉన్నట్లుగా చేయండి నాయన అంతేకాదు నా ప్రభ అప్పులన్నిటిని కొట్టువేయండి నా తండ్రి అయ్యా నీ బిడ్డలు వెళ్ళే రాజు మార్గము నాయన ప్రభు మార్గములగా వారికి వివేకమును దయచేయండి ఇన్న వాక్యము వారి హృదయములో దాచిపెట్టుకొని అయ్యా అనేకులకి దీవెనకరంగా నీ బిడలు జీవించినట్లుగా సహాయం చేయండి నీ బిడల చేతి పనులు వ్యాపారములు ఉద్యోగములు పంట పొలములు పశువులను తండ్రి అయ్యా వారికి ఉన్న సమస్తముల కంచె వేసి అయ్యా వారిని వర్ధిలింపు చేయమని ప్రార్థన చేస్తున్నా ముయ్యబడ్డ గర్భం ఏసు నామములో తెరవబడును గాక వివాహం కోసం ఎదురు చూసినటువంటి అయా ప్రతి బిడను బట్టి నీకు నిండు మనసుతో కృతజ్ఞత అస్థుతులు దైవ చిత్తానుసారంగా నీ బిడలు వివాహాలు ఘనముగా దేవుడి నామానికి ఎంతో మహిమకరంగా జరుగునట్లుగా నీ కృపా బుద్ధి దీపెనలు దయచేయండి తండ్రి కొదువ లేని కొరత లేని గొప్ప దీవెనలతో ఈ వాక్యమైన ప్రతి బిడ్డ మీద గిన్నె నిండి పొరులిపోయే దీవెనలు కుమ్మరించండి ఉపదేశం ఎవరైతే విని అవలంబిస్తారో ఆయన వారు ధన్యులు అన్నావు కదా నా ప్రభా నీ బిడల మీదకి బలమైన దీవెనలతో నింపి ఆశీర్వదించమని ఏసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి అమెన్ గాడ్ బ్లెస్ యూ దేవుడి మిమ్మల్ని దీవించునుగాక అమెన్